One sec. Stop recording.
Hi friends, good morning. మీరు చూస్తున్నది Naga tech English and Telugu. నేను మీ Nagababu. Friends, today very interesting topic తీసుకొచ్చాను అనమాట. మీ అందరికీ యూజ్ అయ్యే టాపిక్ అనమాట. ఇదేంటంటే మన ఏ గవర్నమెంట్ అనేది, మన ఇండియా ఇండియా గవర్నమెంట్ అనేది కొత్త యాప్ లా లాంచ్ చేసింది అనమాట. అదేంటంటే ఇప్పుడు మన ర్యాపిడో, ఓలా అండ్ ఊబర్ ఏంటంటే అది మనం బుక్ చేసినప్పుడు ఒక రేట్ చూపిస్తుంది, మనం అక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఇంకో రేట్ చూపిస్తుంది కదా.
twenty-four seconds. Stop recording.
మన మనకేంటంటే మన ఇండియా అందరికీ ఒక బెస్ట్ సొల్యూషన్ అని చెప్పుకోవాలి. ఇదేంటంటే భారత్ టాక్సీ అని చెప్పి ఒక యాప్ లాంచ్ చేశారనమాట మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు. ఆ యాప్ ఏంటంటే మనందరికీ ఉపయోగపడుతుంది. ఏంటంటే దీంట్లో వెరీ సెక్యూరిటీగా ఉంటుంది.
fifty seconds.
But ఏంటంటే ఇంకా ఫీచర్స్ కూడా బాగున్నాయి.
Stop recording.
నేను వాడుతున్నాను ప్రజెంటు. మీ అందరికీ షేర్ చేయాలని చెప్పి ఇప్పుడు ఈ టాపిక్ నేను తీసుకొచ్చాను అనమాట. ఈ భారత్ టాక్సీ అనేది ఒక అందరికీ బా అందరికీ ఉపయోగపడుతుంది. ఒక నార్మల్ పర్సన్కి, సైటెడ్ పర్సన్స్ కూడా ఉపయోగపడుతుంది. Sighted means normals and V I candidates కూడా ఉపయోగపడుతుంది. బ్లైండ్స్, ఓకే, లోకోమోటర్ డిజేబిలిటీ అందరికీ ఉపయోగపడుతుంది అనమాట ఈ యాప్ అనేది. అక్కడ చూపిస్తుంది మీరు లో విజన్ డిజే డిజేబిలిటీ ఆ కేటగిరీస్ కూడా మనం చూసుకోవచ్చు. మనం ఆర్థోపాటిక్ అనేవి కూడా ఉన్నాయి. అంటే డిజేబుల్ కేటగిరీ కూడా చూపిస్తుంది అనమాట. ఇది డిజేబుల్ వాళ్ళకైతే వేరే బెస్ట్ సొల్యూషన్ అనుకోవచ్చు. బట్ నార్మల్ వాళ్ళకి కూడా బాగుంది. నేను చెప్పేది ఏంటంటే గోల్స్ కూడా చాలా బాగుంటుంది యాప్ ఇది. బట్ సెక్యూరిటీగా ఉంటుంది అనమాట.
one minute, forty seconds.
ఇప్పుడు కొన్ని కొన్ని యాప్స్లో ఇప్పుడు ర్యాపిడోలో ఏంటంటే కొంతమంది మిస్బిహేవ్ చేస్తున్నారని చెప్పి బయట టాక్ వస్తూ ఉంది.
Stop recording.
బట్ అందుకని ఇప్పుడు ఈ భారత్ టాక్సీ అనేది very security purpose, very secure సెక్యూర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దానికంటే ముందు ఫ్రెండ్స్ మీరందరూ మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీరు మెయిల్కి నోటిఫికేషన్గా పొందవచ్చు. Okay friends, start the topic. నేను ఆల్రెడీ ఏం చేశానంటే నేను లాగిన్ చేసి పెట్టాను. బట్ ఏంటంటే కొన్ని కొన్ని పర్మిషన్స్ అయితే ఇవ్వలేదు.
Phone.
Okay, ఇంజన్ భారత్ టాక్సీ.
BharatTaxi.
ఓకే ఫ్రెండ్స్, ఈ భారత్ టాక్సీ అనేది మనం ఇప్పుడు నేను దాన్ని మీకు చెప్పాను కదా, ఇది మనకు అందరికీ బాగుంటుందని చెప్పి ఇప్పుడు నేను భారత్ టాక్సీ అనేది ఓపెన్ చేస్తున్నాను.
Phone. BharatTaxi.
Bharat taxi
BharatTaxi. Showing English, India.
ఇక్కడ
Enter your email. Optional. Email.
ఇక్కడ ఎంటర్ ఈమెయిల్ ఉంది. ఈమెయిల్ ఇవ్వకపోయినా పర్లేదు.
Editing. Enter your name.
Enter your name అంటే మనం ఇక్కడ అంటే సెక్యూరిటీ పర్పస్ అడుగుతుంది అనమాట.
Edit box. Email. Enter your email. Optional. Edit box.
Optional అని అడుగుతుంది. అంటే అంత మ్యాండేటరీ ఏం కాదు.
మనం ఈమెయిల్ ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు.
Gender asterisk.
Gender,
Gender asterisk. Referral code.
Refer code
Enter referral code.
అంటే రిఫర్ మీ మీరు ఎవరైనా రిఫర్ చేశారనుకోండి, మీకు ఎవరైనా రిఫర్ చేస్తే రిఫర్ కోడ్ ఎంటర్ చేయొచ్చు.
Edit box. Verify referral button. Di- Are you a person with disability?
చూసారా, are you person with disability అని ఉంది.
No.
No అయితే నో పెట్టుకోండి, ఎస్ అయితే ఎస్ పెట్టుకోవచ్చు.
Yes.
Okay,
Let us get you trip re- unlabeled. Click to complete profile.
click the complete profile.
Open features menu. Sticker keyboard.
Okay, నేను
Click to complete. Unlabeled. Let us get you three. Stop. Done. Full space. Next. Click to complete. Let us get you trip red. Three. Stop. Re- done. Full space. Click to complete. Cap. Cap. Click to complete profile. Open sticker. Increase X. Click to complete profile. Unlabeled. Let us get four minutes. Stop. Done. Full space. Next language.
Okay ఇప్పుడు నేను ఇక్కడ నేమ్ ఇస్తున్నాను అది
Capital V. Victor. V replaced V. Space. N. V not replaced V na. V. Y. G. V. V Naga replaced V na. B. V N A. V. V. B. V. U. V Nagababu. Done. Keyboard hit. Referral code. Gender S. Gender. Enter your email. Optional. Edit box.
Enter email.
Email. Clear name button. V Nagababu.
ఇక్కడ నా నేమ్ ఇచ్చాను, వి నాగబాబు అని చెప్పి నేను నేమ్ ఇచ్చాను అనమాట.
Edit box.
అంటే మనం రైడ్ పెట్టినప్పుడు వాళ్ళకి మనకి నేమ్ అనేది తెలియాలి కదా, అందుకని నేను నేమ్ ఇచ్చాను. మొబైల్ నెంబర్ని ఆల్రెడీ లాగిన్ చేశాను. ఓటీపీ మన మనకి లైవ్లో చేయడానికి కొంచెం ఇబ్బంది అవుద్ది. అదేంటంటే అది మన నోటిఫికేషన్ ఫ్యాన్ మీదకి వెళ్ళి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి నేను నోటిఫి ఆల్రెడీ నేను ఓటీపీ ఎంటర్ చేసి మీకు పెట్టాను అనమాట. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇవన్నీ మనం చేయాలి, ఓటీపీ చేయకముందు కాదు. ఓటీపీ మొబైల్ నెంబర్ ఇచ్చేసిన తర్వాతే
Full name. Helps drive. Unlabeled. Full name. Helps driver confirm it as you right parenthesis asterisk.
అంటే ఫుల్ నేమ్ అని అడుగుతుంది. మనం ఫుల్ నేమ్ అంటే మనం ఫుల్ నేమ్ నేను మామూలుగా ఫుల్ నేమ్ వి నాగబాబు అని ఇచ్చాను.
V Nagabab. Clear name. Email. Enter your email. Op. Gender asterisk.
Gender Gender మనం మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు.
Gender asterisk.
ఓకే, ఇప్పుడు నేను మేలు నేను మేల్ సెలెక్ట్ చేస్తున్నాను.
Male. Female. Male.
Okay,
Let us get you trip. Unlabeled. Full name. V Nagabab. Clear. Email. Enter your email. Gender. Gender asterisk.
Gender asterisk. Gender referral cup. Enter refer. Verify ref, are you a person with disability?
Are you person with disability అంటే నేను ఎస్ పెడతాను, నేను పర్సన్ విత్ డిజేబిలిటీ కదా, yes.
No. Yes.
Okay,
Select special assistance.
select special assistant. Okay, select special assistant అంటే ఇక మనకు కావాల్సిన అసిస్టెంట్ ఏమైనా చూద్దాం.
Select the condition applicable to close disability icon. Close disability list pop-up.
ఇక్కడ క్లోజ్ అంటే డిజేబిలిటీ పాపప్ వచ్చింది మనకి ఇక్కడ.
Icon. Blind slash low vision.
Blind slash low vision,
Icon. Blind slash low icon. Locomotor disability.
locomotor disability,
Icon. My disability is not listed here.
my disability not listed here,
Icon. Hearing impairment, deaf.
hearing impairment deaf అంటే తెలుసు కదా, డఫ్ అండ్ డఫ్ అని ఉంటారు కదా, అంటే కొంతమంది అట్లా డఫ్.
By continuing, you are to submit special assistance preference. Disabled.
ఇక్కడ సబ్మిట్ స్పెషల్ అసిస్టెంట్ డిజేబుల్ అంటే
Submit. Stop recording.
ఇక్కడ మనకి మనం ఏ disability కావాలంటే చూద్దాం.
Sub, sub, icon, here, icon, my dis, icon, look, icon, blind slash low vision.
Blind slash లో విజన్ అంటే నేను బ్లైండ్ మన నేను బ్లైండ్ కాబట్టి select the this option. Okay
Blind slash low vision.
okay నేను సెలెక్ట్ చేశాను.
Bottom, submit special assistance preference.
Okay, నేను select submit special assistant reference అంటే నేను ఇక్కడ నీడ్ అనమాట, హెల్ప్ అనేది నీడ్ కాబట్టి నేను
Bottom, submit special assistant.
submit కొడుతున్నాను.
Let us get you trip ready.
okay, ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది.
Unlabeled. Full name, V Nagababu. Edit box.
Full name V Nagababu,
Clear name, email. Enter your email, gender as, gender asterisk.
gender male పెట్టాను,
Referral, enter refer, verify refer. Are you a person with disab? No. Selected. Yet, click to complete, stop record, click to complete profile.
Yes. ఇక్కడ click the complete profile.
Window Bharat Taxi.
Okay, నేను కంప్లీట్ చేశాను అనమాట.
Click to complete profile. Bottom sheet. Where are you going button. Click here to book the ride.
Where are you going అంటే ఇక్కడ రైడ్ మనం బుక్ చేసుకోవచ్చు, మనం ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి మనం ఇక్కడ పెట్టుకోవచ్చు.
Where would you like to add your home location? Add your work loc. Add your home location.
add ఇక్కడ మన హోమ్ లొకేషన్ యాడ్ చేసుకోవచ్చు. And
Add your work location.
add your work location,
Add your favorite location.
add your favourite location, book and move
Book and move anywhere in the city. Bharat Taxi. Book and move anywhere in the city.
anywhere in the city అంటే సిటీలో మట్టుకే వర్క్ అవుతుంది అంటే చూపిస్తుంది, చెప్తుంది. మరి ఇది
Bharat Taxi.
Okay, ఇంకేమైనా చూద్దాం.
Pound B open pound choose open.
Pound B open pound చూద్దాం, ఏం తెలీదు.
Selected. Home. Home.
Home
Select pound B open pound.
ఇదేం చూద్దాం.
Selected. Home. Services tab.
Services tab అంటే ఇక్కడ ఏమేమి సర్వీసెస్ ఉన్నాయో చూద్దాం.
Service. Services tab. Services tab. Selected. Live tab. Live. Profile. Profile. Stop record. Nine minutes. Bottom sheet. Bottom sheet. Hey V Nagababu. Welcome to BharatTaxi.
Hey V Nagababu welcome to Bharat Taxi అని వచ్చింది ఇక్కడ.
To start booking rides, please allow us to find you by providing location access.
ఇక్కడ మన లొకేషన్ అనేది యాక్సెస్ ఇవ్వాలి.
Grant location. Home tab. Grant locate to start booking.
Okay,
Grant unlabeled.
Location Permission ఇద్దాం.
Allow bear selected. Precise. Not select while using the app. Out of list.
Why using the app నేను సెలెక్ట్ చేస్తున్నాను.
BharatTaxi.
Okay,
Home tab. Home. Selected. Services tab. Selected. Services. Live tab.
Live, ఇక్కడ లైవ్ కూడా ఉంది, మనం లైవ్ కూడా చూసుకోవచ్చు.
Live. Live tab. Profile. Profile.
ఇక్కడ నేను ఉన్న లొకేషన్లో మనకి ఏం లేవు కాబట్టి ఇక్కడ ఏం మనకేం చూపించట్లేదు. But Vijayawada, Hyderabad, Bengaluru and main main cities ఉంటాయి కదా, సిటీస్లోనే అవైలబుల్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేద్దాం. నేను వెళ్ళిన తర్వాత, విజయవాడ వెళ్ళిన తర్వాత నేను చెక్ చేసి చెప్తాను, ఇంకా అప్డేట్ ఇస్తాను.
Stop recording. ten minutes.
Okay,
Window BharatTaxi. You don't have home tab. You don't have any active journey now.
you don't have any active journey అంట. అంటే మనకి ప్రజెంట్ ఏమీ జర్నీ అనేది యాక్టివ్ లేదని చెప్పి చూపిస్తుంది.
Home tab. Home. Services tab. Home. Home tab.
Home tab అని హోమ్కి వచ్చేస్తాం.
Home tab.
Okay,
Selected. Services tab. Services.
services, live tab, services మళ్ళీ చూద్దాం.
Live tab. Services. Services tab. Home tab. Home. Select. Select. Live. Live. Profile. Profile. Stop. eleven. Window. Home tab. Home. Select. Selected. Service. Live tab. Live. Profile tab. Profile. Stop recording. eleven minutes.
ఇక్కడ ఏంటంటే Services, profile, live.
twelve seconds.
అంటే లైవ్ ఏంటంటే మనం జర్నీలో ఉన్నప్పుడు మనం లైవ్ క్రాక్ చెక్ చెక్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు మనం కరెక్ట్గా తీసుకెళ్తున్నారా లేదా అనేవి చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్,
Stop record. Profile. Profile tab.
ఇక్కడ ప్రొఫైల్ అంటే మనం క్రియేట్ చేసి ఉంటాం కదా, ఈ ప్రొఫైల్ ఇది
Profile tab. Select. Stop recording. eleven. Vinaga. Vinagababu.
V Nagababu
Vinagababu button. V nine three four seven one four two seven four two.
showing my mobile number. ఇక్కడ మొబైల్ నెంబర్ చూపిస్తుంది.
View profile. View profile. Favorites. Favorites. My rides.
My rides అంటే మనం అంతకుముందు ఏమైనా రైడ్స్ పెట్టున్నామా లేదా అని.
My rides. Help and support. Help and support.
Help and support కూడా ఉంది. అంటే మనకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మనం ఇక్కడ కంప్లైంట్ అనేది పెట్టవచ్చు అనమాట.
Safety.
Safety,
Safety. Refer and invite.
Refer invite అంటే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా మనం ఇది మన ఈ భారత్ టాక్సీ అనేది మనం రెఫర్ చేయొచ్చు అనమాట.
Refer and invite. About us.
About us,
About us. App language.
app language,
App language. Logout.
ఇవన్నీ మనకు అందరూ తెలిసినయే. కాకపోతే ఏంటంటే
App. App. About us. About us.
About us చూద్దాం.
Go back. About. App logo button. About app logo image.
About app logo image,
Notification shade. BharatTaxi is in terms and condition. BharatTaxi is an open platform to connect riders with drivers.
Bharat taxi గురించి చెప్తుంది అనమాట, ఇక్కడ చూపిస్తుంది మనకి.
BharatTaxi app makes it convenient for riders to terms and con terms and condi privacy privacy policy Sahakar Tax corporate address head Sahakar Taxi Cooperative Limited, first floor, East Wing, N C D C, four, Siri Institutional Area, Hauz Khas, New Delhi one hundred ten thousand. Corporate address head corporate address website H registered address.
ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా ఉంది, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట.
Website H T T P S, register, Sahakar Tax, website V zero, D twenty East, access code. Stop recording. Back.
Okay, చూసాం కదా ఫ్రెండ్స్, ఈ ఈ భారత్ టాక్సీ అనేది మనందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే ర్యాపిడోలు ఇప్పుడు కొంచెం కాస్ట్ అనేది బాగా ఎక్కువ పెరిగినాయి కాబట్టి ఈ ర్యా ఈ భారత్ టాక్సీ అనేది మనకి కాస్ట్ అనేది మనం మనం డ్రాప్ అక్కడ ఎక్కడైతే మన లొకేషన్లో మనం డ్రాప్ అవుతామో డ్రాప్ అయిన తర్వాత సేమ్ ప్రైజే ఉంటుంది. బట్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ ఏమి అవ్వదు. ర్యాపిడో, ఓలా అండ్ ఊబర్ దాంట్లో కూడా మనకి పైన ప్రైస్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతూ ఉంది, దీంట్లో అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
Back.
Okay ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మీ ఈ వీడియో కనుక మీకు అందరికి నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Okay friends, thank you so much. My name is V Nagababu. Thanks for watching this my videos.